హే హాయ్ అండి, నేనైతే మీషో నుండి ఇంకో ప్రోడక్ట్ తీసుకున్నాను. అదే అండి మా పాప కోసం. ఇంకా ఈ మధ్య నేను ఏది కొన్నా పాప కోసమే కొంటున్నాను. అంటే నాకు ఎంత కొన్నా తక్కువ అనిపిస్తుంది. సో ఏదో ఒకటి తీసుకుంటూనే ఉన్నాను. ఇంతకుముందు ఇంత అవసరం పట్టేది కాదు. డ్రెస్సెస్, టాప్స్ అలాంటివి చూసేదాన్ని. ఇప్పుడు మాత్రం ఛాన్సే లేదు. నాకు నేను టైం తీసుకోకుండా మొత్తం పాప కోసమే వెళ్తుంది. సో స్టోరేజ్ బాక్సెస్ 2 తీసుకున్నానండి. అరౌండ్ 280 రూపీస్ ఏమో పడ్డాయి. 2 నచ్చేసాయి. బట్ క్వాలిటీ అంతా ఓకే, సైజ్ అనేది కొంచెం చిన్నగా ఉంది. నేను కొంచెం పెద్దగా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అయినా పర్లేదండి. తన టాయ్స్ అన్నీ పట్టేస్తాయి 2లో. ఇంకా నాకైతే నచ్చిందని నేను రిటర్న్ పెట్టలేదు. అండ్ నాకు క్వాలిటీ కానీ ఏదైనా నచ్చింది. కానీ ఒక ఐడియా వచ్చింది, వీటిని చూస్తుంటే మనం ఇంట్లో కూడా ఇది రెడీ చేసుకోవచ్చు అని. సో ఒకసారి నేను ట్రై చేస్తాను, నిజంగానే పక్కా ట్రై చేస్తాను, రిజల్ట్ వచ్చుద్ది అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.